ఏంటి విషయం శిరీష్ శర్మని చూడాలి నేను ఆయన ఆడిటర్ ఏ విషయంలో నాతో మాట్లాడచ్చు నేను శర్మతో మాట్లాడడానికి రాలేదు ఎంక్వైరీ చేయడానికి వచ్చాను ఆయన లోపలే ఉన్నారని తెలుసు ఏ ఎంక్వైరీ రీసెంట్ గా జరిగిన బ్లాస్ట్ లో పేలిపోయిన మూడు బిల్డింగ్ శిరీష్ శర్మవి క్రాష్ అయిన ఫ్లాష్ టీవీ నెట్వర్క్ కూడా శిరీష్ సో ఈ టెర్రరిస్ట్ అటాక్ కి శిరీష్ శర్మకి ఏదో లింక్ ఉంది సీ ఐ మచ్ హై ఆ బిల్డింగ్ కూలడం వల్ల ఎన్ని కోట్లు రాస్తా తెలుసా నీకు ఇలా ఎంక్వైరీలోంటూ వస్తే పెద్దవాళ్లతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది యూనిఫామ్ వేసుకుంటే ఎక్కడికి నేను వచ్చా వెళ్ళి బాంబ పెట్టి అనుకొని కనిపెట్టావు ఇక్కడ నువ్వు వెళ్ళొచ్చా ఈ యూనిఫామ్ సహాయం మీకు తప్పకుండా అవసరం అవుతుంది సురేష్ శర్మ అడిగి చెప్పండి ఎంక్వైరీ ఉచిత శర్మ మీ నుంచి పంపించేశాను ఎందుకంటే మంచిది మినిషి కుమార్ చెప్పండి మిస్టర్ శ్రీరామ్ రాఘవ ఇతరే నా పార్ట్నర్ మిస్టర్ అర్జున్ హలో సార్ వంద కోట్లు ఇన్వెస్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం ఎందులో చేయొచ్చు వెయిట్ వెయిట్ ఎవరు మీరు సడన్ గా లోపలికి వచ్చి వంద కోట్లు రెండు వందల కోట్లని సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు మిస్టర్ శ్రీరామ్ రాఘవ తమరేగా ద గ్రేట్ ఫైనాన్షియల్ అడ్వైజర్ ఊళ్ళోని బిగ్ షాట్స్ అందరి డబ్బు వ్యవహారాలు హ్యాండిల్ చేసేది తమరేగా మీ మారణం మీరు ఇంట్లోకి వచ్చి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారా అసలు ఎవరు మీరు సిబిఐయా ఇన్కమ్ టాక్సా నీకు ఎవరెవరు ఎంతంతి ఇచ్చారు ఆ డబ్బు ఎక్కడ దాచావు మొత్తం వివరాలు పుట్ట కావాలి ఇచ్చేయ్ పోతా మేకి సు హేయ్ నువ్వు ఎక్కడికొచ్చి ఎవరితో ఏ మాట్లాడతావో తెలుసా నీకు మర్యాదకి ఇద్దరి ఇంట్లోంచి బయటకు పోండి గెట్ అవుట్ ఆయ్ సెట్ మేకట్ సమ్ పార్ నువ్వు మాట్లాడుకోవడలేదు నేను అడిగి నా కొన్ని డీటెయిల్స్ నాకు ఇచ్చేసి మేక్ ఇట్ సింపుల్ నువ్వు బెదిరిస్తే నువ్వు ఇచ్చేస్తాను అనుకున్నావాడే మీరు కూడా ఏంటి సార్ నా మాట వినండి సార్ ఏం కాదు సార్

அர்ஜுன் உண்டையா கதா ஐயோ

నీకు కావలసిన దొరికిందిరా మరి ఎందుకు ఏమించాబాబు వాడి టైం అయిపోయింది అర్జున్ బేబీ నేను నీ కోసం ఏం కొనుక్కొచ్చానో చూడు నచ్చిందా లేదా చెప్పు ఏం బేబీ మొహం అలా వేలాడేసా ఏమైంది మేము వెళ్ళొచ్చిన చోట మీటింగ్ లో జరిగినవి అర్జున్ కి ఏమాత్రం నచ్చలేదు అప్సెట్ అవ్వకు బేబీ ఏకే అంతా చూసుకుంటారు అదే జరిగింది మాయా వాడు అప్సెట్ అయినప్పుడు విడిగా వదిలేస్తే వాడంతా బాడే సర్టుకుంటాడు మై బాయ్ రైట్

हुआ टूट गया ओ माय गॉड सॉरी बेबी कोई मेरा भाई बेबी माय गॉड नो पर तो तक भी एवर क्वेश्चन चूस्तना वर्चु केयरफुल ये नथिंग इनको मुझे भी कभी सॉफ्ट टॉयज ओनली टेडी बेयर्स फॉर यू इनसे शार्प नेट पूरा टच है कोर्ट Yeah, it'll be fine for this. アッジュアン はい。Hi, sir. Uh, uh, కార్కి ఎక్కడ పోయింది సార్ ఏమి షట్ అప్ ఈ పెద్ద పోలీస్ ఆఫీసర్ తెలుసా నీకు అటల్ కార్కి పోయిందని కంప్లీట్ ఇస్తావా విరిలీ సార్ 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 ఐ మంత సార్ క్యూ టీవీ సార్ బాంబేలో జరిగిన బాంబ్లాస్ గురించి చిన్న స్టోరీ చేస్తున్నాను సార్ దాని గురించి మీరు ఇంటర్వ్యూ ఇస్తే బాగుంటుంది ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ సారీ వెయిట్ వెయిట్ నా భార్యను మెడికల్ చెకప్ తీసుకొచ్చాను ఐ మన పర్సనల్ విజిట్ ఏదైనా ఉంటే ఆఫీస్ కు ఫోన్ చేయండి హాయ్ మ్యామ్ సార్ మీ వారు చాలా అందంగా ఉన్నారు సార్ అమ్మా అబ్బాయా ఇట్స్ సీక్రెట్ మగపిల్లాడైనా ఆడపిల్లైనా కంప్యూటర్ మాత్రం చదివించకండి సార్ ప్లీజ్